నమస్కారం అండి. ఈరోజు మనం కాకతీయులు నిర్మించినట్లుగా చెప్తున్న శివాలయానికి వచ్చాము. బాలాపూర్లోని ఈ శివాలయము కాకతీయులు నిర్మించినట్లుగా ఉంది.
ముందట ఉన్న పదహారు కాళ్ల మంటపం పూర్తిగా ధ్వంసమైంది.
ఈ ఆలయంలో అంటే పురాతన నందీశ్వరుడు, వీరభద్రుడు, తర్వాత లింగం, తర్వాత ముఖద్వారం, తర్వాత నాలుగు కాళ్ళ పదహారు కాళ్ళ మంటపంలో మిగిలిపోయిన కాళ్ళు అవన్నీ చూస్తుంటే మనకు ఇది కాకతీయుల కాలంలో నిర్మించిన శివాలయంగా తెలియవస్తుంది. ఈ ఆలయ విశేషాలు తెలుసుకుందాం రండి. చిన్న ఆలయమైనా కూడా చాలా మహిమాన్వితమైన ఆలయము. ఈ ఆలయ విశేషాలు ఇప్పుడు చూసుకుందాం రండి.
ఈ ఆలయం కూడా సంతాన వేణుగోపాల స్వామి వారి ఆలయానికి పక్కనే ఉంటుంది. కాబట్టి బాలాపూర్కి ఎప్పుడైనా వచ్చినప్పుడు వేణుగోపాల స్వామి మరియు ఈ శివాలయం రెండు ఒకేసారి దర్శించుకోవచ్చు. ఇక్కడ మనము ఆలయం వెనుక పక్క భాగంలో ఉపాలయంలో ఉన్న దక్షిణామూర్తి స్వామివారిని దర్శించుకోవచ్చు. రాజగోపుర దర్శనం. ఇక్కడ ఆలయ వెనుక పక్క భాగంలో మనకు పురాతన నందీశ్వరుడు మరియు వీరభద్రుల విగ్రహాలు చూడవచ్చు. ఇక్కడ ఉన్న నందీశ్వరుడు మనం లచ్చపేటలో ఉన్న ఎరణేశ్వర ఆలయము మరియు ధర్మాజిపేట శివాలయము మరియు దుబ్బాక విఠలేశ్వర ఆలయంలోని నందీశ్వర విగ్రహాలకు అచ్చుగుద్దినట్లు నూటికి నూరు పాళ్ళు అచ్చుగుద్దినట్లుగా ఉంది. కానీ అంటే సైజులో కొంచెం పెద్దగా ఉంది. కాకపోతే డిజైన్ అలంకరణ మాత్రం నందీశ్వరుడు అచ్చుగుద్దినట్లుగా ఆ నందీశ్వర విగ్రహాలను మాత్రం పోలి ఉంది ఈ ఇక్కడ ఉన్న నందీశ్వరుడు విగ్రహం. దీన్ని బట్టి ఇది ఖచ్చితంగా కాకతీయుల కాలందని తెలుసుకోవచ్చు. ఇక్కడ మనకు వీరభద్రుడి విగ్రహం, అందమైన వీరభద్రుడి విగ్రహం కనిపిస్తుంది. చతుర్భుజుడైన వీరభద్రుడు, వీరభద్రుడి కాలి దగ్గర దక్షుడు మేక తలతో వినమ్రంగా నమస్కరిస్తున్న దక్షుడు, దక్షుడి భార్య అయిన ప్రసూతి ఇటు పక్కన మనకు కనిపిస్తున్నారు. ఇక్కడ మనము ఇంకొక విశేషం ఆలయ గోపురం దగ్గర చూసుకోవచ్చు. ఇక్కడ నందీశ్వరులు ఉన్నారు కదా, నందీశ్వరులకి ఇరువురు నందీశ్వరులకి ఒకటే తల, చాలా అంటే న్యాచురల్గా కనిపించేలా పెట్టారు. ఇంకో ఇక్కడ చూడండి, అటువైపు ఇటువైపున నందీశ్వరుడికి కూడా ఒకటే తల. అలా అంటే చాలా పాలిగామి అంటాం కదా, ఆ టైప్ అన్నమాట. పాలిగామి స్ట్రక్చర్ అంటాం కదా, ఆ టైపులో పెట్టారు. అది చాలా బాగుంది. ఇక్కడ ఇటువైపు ఆలయం వెనక పక్క భాగంలో చండికేశ్వరుడి దర్శనం మనకు లభిస్తుంది.
ఇది చండికేశ్వరుడి దర్శన భాగ్యం ఇక్కడ ఆలయ వెనుక పక్క భాగంలో ఉంది. ఇక్కడ పురాతన బలిపీఠం అటువైపు ఇటువైపు మరియు ముందు వైపు కూడా రెండు బలిపీఠాలు ఉన్నాయి. పురాతన శిల్పాలే. ఆలయ ఈశాన్య భాగంలో మనకు నవగ్రహ మంటపము ఉంది. ఈ నవగ్రహ మంటపం మాత్రం నూతనంగా నిర్మించినది భక్తుల సౌకర్యార్థం. ఈ నవగ్రహ మంటపానికి పక్కనే ప్రత్యేకంగా శనీశ్వరుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. తైలాభిషేకాల కోసం, శనిగ్రహ దోష నివారణ కోసం, పూజల కోసం ఇక్కడ శనీశ్వరుడి విగ్రహాన్ని ప్రత్యేకంగా ప్రతిష్ఠించారు. ఇది పురాతన కాకతీయుల కాలం నాటి నందీశ్వర స్తంభం. ఇక్కడ మనకు పంచముఖ ఆంజనేయ స్వామి వారి దర్శనం లభిస్తుంది. పది చేతులతో అత్యంత శక్తివంతుడై మనకు దర్శనమిస్తున్నాడు ఆంజనేయ స్వామి వారు. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ ఆలయంలో ఈ స్తంభాలు అచ్చుగుద్దినట్లు మనకు కర్మన్ ఘాట్ ఆంజనేయ స్వామి వారి ఆలయం లోపల ఉన్న స్తంభాలను పోలి ఉంటాయి. ఇక్కడ మనకు ఇగో ఈ షెడ్ కనిపిస్తుంది కదా, ఈ షెడ్ వరకు కూడా పూ పూర్తిగా పదహారు కాళ్ళ మంటపం ఉండేది. ఇప్పుడు అదంతా ధ్వంసం అయిపోయింది. ఈ దూలాలు బయటకి ప్రొజెక్ట్ అయి ఉన్నాయి కదా, ఇవి ఆ పదహారు కాళ్ళ మంటపం యొక్క అవశేషాలే. భక్తులను గమనిస్తూ ద్వారానికి ఇరువైపులా ఉన్న శంభు నిశంభులు. ఉత్తరాశిపై మాత్రం ఏమీ విగ్రహాలు లేవు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నందీశ్వరుడి అనుమతితో స్వామివారి దర్శనం వైపు వెళ్తున్నాం. ఇటు పక్కన మహాగణపతి, అటు పక్కన కుమారస్వామి, ఇంకొక పక్కన మాతా పార్వతీ దేవి దర్శనం మనకు అంతరాలయంలో లభిస్తుంది. ఇక్కడ మహాగణపతి, ఓం లంబోదరాయ నమః.
ఓం నమ శివాయ. గర్భాలయం వరకు భక్తులు వెళ్ళి స్వయంగా జలాభిషేకం చేసుకునే వీలుంది. భక్తులే స్వయంగా స్వామివారికి అభిషేకం చేసుకునే వీలు ఇక్కడ ఉంది.
పాలు సార్ అవసరం నాకు అదే ఇబ్బంది.
నందీశ్వరుడి కొమ్ముల నుండి ఆ స్వామివారి దర్శనం చేసుకుందాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇది పురాతనమైన సదాశివుడి విగ్రహం. వెళ్లే ముందు మరొకసారి ఆ సదాశివుడి దర్శనం చేసుకొని బయలుదేరదాం. ఓం నమ శివాయ. ఇవండి ఈ పురాతన శివాలయం యొక్క విశేషాలు. పునర్దర్శన ప్రాప్తిరస్తు.